Hi, welcome to Telangana exams YouTube channel. మీకు రియల్ స్టోరీస్, సక్సెస్ స్టోరీల గురించి వరుసగా ఇస్తున్నాం కాబట్టి దీనికి ఒక ప్లేలిస్ట్ కూడా నేను కేటాయించాను కాబట్టి మీరందరూ ఆ వీడియోస్ చూడండి. మీలో inspiration నింపేటువంటి స్టోరీస్ని నేను ఈ వీడియోలలో చేస్తూ ఉంటాను. ఇవాళ prajakta koli అనే ఆమె ఆమె గురించి మనం చెప్పుకుంటున్నాము. ఈమె యూట్యూబ్ నుంచి టైమ్ హండ్రెడ్ క్రియేటర్స్ జాబితా వరకు కూడా ఇన్స్పిరేషనల్ జర్నీ చేసినటువంటి prajakta koli. ఈమె ఆన్లైన్లో మోస్ట్లీ సేన్గా పిలిచేటువంటి ముప్పై రెండేళ్ల భారతీయ యూట్యూబరు. ఈ రెండు వేల ఇరవై ఐదులో టైమ్ హండ్రెడ్ క్రియేటర్స్లో ఈమె పేరు సంపాదించింది. అంటే ఆ పేరు సంపాదించిన ఒకే ఒక ఇండియన్ కూడా ఈమె prajakta koli. రెండు వేల పదిహేనులో తన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేసినటువంటి ఈ ముంబై అమ్మాయి కామెడీ స్కిట్స్తో మొదలైనటువంటి ఫస్ట్ దాంతో స్టార్ట్ చేసింది. తర్వాత యాక్టింగ్ కానీ, తర్వాత రైటింగ్ రచన కానీ, తర్వాత సోషల్ యాక్ట్ వర్కర్గా కూడా ఇలా డిజిటల్ ప్రపంచంలో తన సత్తాన్ని చాటుకుంటూ వచ్చింది prajakta koli. ఏడు పాయింట్ మూడు మిలియన్ల సబ్స్క్రైబర్లు, యూట్యూబ్ సబ్స్క్రైబర్లు అంటే డెబ్బై లక్షల మంది దాకా సబ్స్క్రైబర్లు ఉన్నారు ఈమెకి. ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ కూడా ఉన్నారు, ఎనిమిది పాయింట్ ఏడు మిలియన్ వాళ్ళు సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. ఆమె ఈ ఆమె అటువంటి ఇన్స్పిరేషనల్ స్టోరీ అనేది ప్రతి యువతకి కూడా చాలా ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి ఇన్స్పిరేషనల్ స్టోరీ అది. నీవు నీ కళను నమ్మితే ఎటువంటి ప్లాన్ లేకపోయినా సరే విజయం అనేది కంపల్సరిగా వరిస్తుంది, నీ వెంట నడుస్తుంది అని చెప్పేసి ఆమె జీవితము చెప్తుంది. prajakta koli సక్సెస్ స్టోరీని మనం ఈ వీడియోలో చూద్దాము. ఇలాంటి ఇన్స్పిరేషనల్, మోటివేషనల్ వీడియోలు ఇస్తున్నటువంటి మన telangana exams యూట్యూబ్ ఛానల్ మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. prajakta koli లైఫ్గా లైఫ్ కూడా కళలతోనే మొదలైంది. ముంబైలోని థానేలో పుట్టినటువంటి prajakta koli చిన్నప్పుడు రేడియో జాక్ కావాలని చెప్పేసి, జాకీ కావాలని చెప్పేసి కలలుగన్నది. ఆమె తండ్రి అయినటువంటి మనోజ్ కోహ్లీ రెస్టారెంట్ వ్యాపారి మాత్రమే. తల్లి ఏమో అర్చనా కోహ్లీ అనేమో భాషా టీచర్ అనమాట, పండిట్, హిందీ పండిట్ అనుకుంటా. ముంబై యూనివర్సిటీ నుంచి వచ్చినటువంటి మాస్ మీడియాలో డిగ్రీ పూర్తి చేసింది కోహ్లీ. తర్వాత fever one nought four F M అనే దాంట్లో రేడియో స్టేషన్లో ఇంటర్న్గా కెరీర్ అనేది తన కెరీర్ని ప్రారంభించింది. అయితే ఆమె హోస్ట్ చేసినటువంటి కాల్ సెంటర్ అనే షో ఫ్లాప్ అయిపోయింది. దాంతో ఆమె కళలన్నీ కూడా భగ్నమైనాయి. ఆమె ఏ రేడియో రేడియో జాకీ అవ్వాలనుకుందో ఆ రేడియో జాకీ కళలు అయితే భగ్నమైపోయినాయి. నా జీవితంలో ఏకైక కళ రేడియో జాకీ, అది విఫలమైపోయింది. అయినా నేను అక్కడితో ఆగిపోలేదు అంటుంది prajakta koli. ఆ టైంలోనే వన్ డివిజనల్ ఎంటర్టైన్మెంట్ నుంచి సుదీప్ లాహిరి ఆమెలో ఉన్నటువంటి ప్రతిభను గుర్తించి యూట్యూబ్ ఛానల్ ప్రారంభించమని చెప్పేసి ఆయన సలహా ఇచ్చాడు, సజెషన్ చేశాడు. మొదట డౌట్ పడ్డింది ప్రజక్త. తర్వాత రెండు వేల పదిహేనులో మోస్ట్లీ సేన్ అనే పేరుతో ఒక ఛానల్ని లాంచ్ చేసింది. నాకు యూట్యూబర్ కెరీర్ అనేది కొత్తగా రిస్క్గా అనిపించింది, కానీ ధైర్యం చేశానని చెప్తుంది ప్రజక్త. కళలు విఫలమైనప్పుడు కొత్త మార్గాలను సృష్టించుకోవాలని చెప్పేసి ఆమె అంటుందన్నమాట. అంటే ఆ కళలు విఫలమైనవి కాబట్టి ఇక దాంతోనే మనము అయ్యో నాకు ఓటమి ఎదురవుతుంది జీవితంలో, ఎప్పుడైనా నేను నా నా అంత శనిగాడు లేడు, అని చెప్పేసి అనుకోకుండా ఆమె వేరే ప్రయత్నం కూడా ఒక ప్రయత్నం అనేది కొత్త మార్గాలను అనేది సృష్టించుకుంది. కామెడీ స్కిట్స్తో సబ్స్క్రైబర్ మనసు అయితే గెలుచుకుంది. ప్రజక్త తన యూట్యూబ్ ఛానల్లో భారతీయ కుటుంబ జీవితం గురించి, అంటే మనం రోజువారీ జరిగే సంఘటనలు, మనం మన దగ్గర రోజువారీ సంఘటనలు దాని మీద కామెడీ స్కిట్లు చేయటం అనేది ప్రారంభించింది. ఆమె చేసినటువంటి ఎవ్రీ ఫ్యామిలీ మీల్ ఎవర్ అనే దాని మీద లాంటి వీడియోలకి six point five million views వచ్చి వైరల్ అయినాయి అనమాట. అవి అంటే సిక్స్టీ ఫైవ్ అరవై ఐదు లక్షల మంది చూశారు దాన్ని. నా కంటెంట్ సాధారణ జీవితంలో కామెడీని చూపిస్తుందని చెప్పేసి అంటుంది. లైఫ్ జనరల్ లైఫ్లో మనకు ఎదురయ్యేటువంటి దాని మీద కామెడీ తీసుకొని చేస్తున్నాడు. నా అనుభవాలనే వీడియోగా ప్రొజెక్ట్ క్రియేట్ చేశాను, నేను కొత్తగా చేసింది ఏం లేదని చెప్పేసి ప్రజక్త అంటుంది. రెండు వేల పదిహేనులో పోస్ట్ చేసినటువంటి ten hilarious words Delhi people use అనే వీడియో కూడా ఫుల్ రెస్పాన్స్ వచ్చింది. రెండు నెలల్లో ఆమెకి ముప్పై వేల మంది సబ్స్క్రైబర్స్ని సంపాదించింది ఆ ఒక్క వీడియోనే. రియల్ టాక్ ట్యూస్ ట్యూస్డే, తర్వాత కామెడీ థర్స్డే, సవాల్ సాటర్డే, ఇలాంటి ఇట్లాంటి సిరీస్లన్నీ కూడా యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోయింది. అలా తన ఛానల్లో ఏడు పాయింట్ మూడు మిలియన్ సబ్స్క్రైబర్లతో దేశంలోనే అతిపెద్ద మహిళ మహిళా కామెడీ ఛానల్గా నిలిపింది. సెవెంటీ పాయింట్ మూడు మిలియన్లు అంటే డెబ్బై మూడు లక్షల మంది ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఆమెకి. నీ జీవితంలో సాధారణ క్షణాల్లోనూ కూడా హాస్యం అనేది దాగి ఉంటుంది, దాన్ని ప్రపంచంతో పంచుకోవాలి, అప్పుడే నీకు ప్రయోజనం ఉంటుందని చెప్పేసి prajakta koli చెప్తోంది. యూట్యూబ్ నుంచి తర్వాత నటన నటించింది, రచన వరకు కూడా ఆమె జీవితం అనేది కొనసాగింది. నేను కథలు చెప్పడానికి ఇష్టపడతా, అది వీడియోల రూపంలో అయినా సరే నవల రూపంలో అయినా సరే అంటుంది ప్రజక్త. ఆమె యూట్యూబ్ ఒరిజినల్స్ అన్నీ కూడా షో ప్రతి పిట్ అని హోస్ట్ చేసింది. ఇందులో నేహా కక్కరు, కరీనా కపూర్ లాంటి పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా ఆమె దగ్గరకు వచ్చి ఇంటర్వ్యూలలో పాల్గొన్నారన్నమాట. నీ టాలెంట్ని అన్ని విధాలుగా వాడుకో, ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకో అంటుంది prajakta koli. ఇక సామాజిక స్పృహ కూడా ఉంది ప్రజక్తకి, సామాజిక స్పృహ కూడా ఉంది. ప్రజక్త కేవలం కంటెంట్ క్రియేటర్ మాత్రమే కాదు, సామాజిక కార్యకర్త కూడా. రెండు వేల పద్దెనిమిదిలో YouTube creator creators for change ఇనిషియేటివ్కి ఇండియన్ అంబాసిడర్గా ఈమెని ఎంపిక చేశారు. ఇక అలా దాంతోపాటుగా నో అఫెన్స్ అనే వీడియో ఐక్యరాజ్య సమితి సమావేశంలో కూడా ప్రదర్శించారు. ఇది హేట్ స్పీచ్, జాత్యహంకారము, తర్వాత ఫెమినిజము, సెక్సిజము లాంటి సమస్యలను ఎత్తి చూపింది ఆమె దాంట్లో. ఇక రెండు వేల ఇరవైలో మిషెల్ ఒబామాతో కలిసి బాలికల విద్య గురించి ప్రచారం చేసింది. తర్వాత రెండు వేల ఇరవై రెండులో యుఎన్డిపి ఇండియా యొక్క మొదటి యూత్ క్లైమేట్ ఛాంపియన్గా నియమితురాలైంది. యూత్ ఏం నేర్చుకోవాలి prajakta koli నుంచి యూత్ ఏం నేర్చుకోవాలంటే జీవితంలో ఒక గొప్ప స్ఫూర్తి ఏంటంటే ఆమె రేడియో జాకీగా ఆమె డ్రీమ్ అనేది ఫెయిల్ అయినా కూడా అక్కడితో ఆగిపోలేదు. ఆమె కొత్త రూట్ని ఎంచుకొని డిజిటల్ ప్రపంచంలో ఆమె అగ్రగామిగా నిలిచింది. నాకు ప్లాన్ లేదు, రోడ్ మ్యాప్ లేదు, కానీ నన్ను నేను నమ్మాను, నా కలల కోసం, కలలు ఒక్కటే కన్నదే, ఆ కళని ధైర్యంగా ముందుకు తీసుకెళ్ళింది. అదే నాకు inspiration, నాకు జీవితాన్ని నిలబెట్టింది అని చెప్పేసి ఆమె ఇన్స్టాగ్రామ్లో రాసింది. హాస్యము అంటే కామెడీ స్కిట్లు కానీ, సామాజిక స్పృహ కానీ, ప్రతిభ ఉన్న యూట్యూబ్ సినిమాలు, యూట్యూబ్ కానీ, తర్వాత సినిమాలు, రచన, ఇలా కార్యకర్తగా, సామాజిక కార్యకర్తగా ఇలా అనేక రంగాల్లో కూడా ప్రజక్త తన ఇదిని నిరూపించింది. విఫలం విఫలమయ్యామని చెప్పేసి ఆగిపోవద్దు, కొత్త అవకాశాలను మీరంతటా మీరు సృష్టించుకోండి అని చెప్పి చెప్తుంది. prajakta koli యొక్క కథ యువతకు చెప్తుంది ఏంటంటే, నీ కళలను నమ్ముకోండి, రిస్కులు తీసుకోవాలి, రిస్క్ తీసుకోకపోతే ఎట్టి పరిస్థితుల్లో విజయం అనేది సాధించలేరు. నీ టాలెంట్ని అన్ని విధాలుగా వాడుకోండి. ఆమె లాంటి విజయాన్ని సాధించడానికి పట్టుదల, సృజనాత్మకత, సామాజిక స్పృహ అనేవి సరిపోతాయి. మీరు కూడా మీ జీవితంలో మోస్ట్లీ సేన్ లాగా ధైర్యంగా అడుగులు వేయాలంటే అలాంటి అలవాట్లయితే అలవాటు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఇవాల్టి ఇన్స్పిరేషనల్ స్టోరీ. మీరు అందరూ కూడా మన తెలంగాణ ఎగ్జామ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.